మాడుగుల నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి బండారు సత్యనారాయణమూర్తి ఎన్నికల ప్రచారంలో విస్తృతంగా పర్యటిస్తూ సూపర్ 6 పథకాలపై ప్రజలకు వివరిస్తూ వైసీపీ ప్రభుత్వ పాలనపై తనదైన శైలిలో విరుచుకుపడుతూ ఎన్నికల ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. మంగళవారం దేవరాపల్లి మండలం వాలాబు రైవాడ పంచాయతీ బేతపూడి గ్రామాల్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. అడుగడుగునా బండారుకు ప్రజలు బ్రహ్మరథాన్ని పడుతున్నారు.
కరోనాలో మీకు ఇంజక్షన్ చేసింది ఎవరమ్మా? మోడీ గారు. రేపు పంటల బీమా పెట్టాం. ఆరోగ్యానికి మోడీ గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిపి 5 లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యం, మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఉచిత వైద్యం పెట్టాం. ఇలాంటి కార్యక్రమాలు పెట్టిన చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మీ పంచాయతీ ఉంది. సోదరిమణి కృష్ణవేణి ఉన్నారు. తాలింపుకి నూనె లేదు, ఊర్లోని పిల్లవాడంట. పంచాయతీ డబ్బులు లేవు, గవర్నమెంట్ డబ్బులు లేవు, జీతాలు లేవు, ఉద్యోగులకి పెన్షన్ లేదు. ఏమ్మా టైంకి మీకు చెక్ ఇచ్చారు ఆసరా అని 45 ఏళ్ళు దాటిన వాళ్ళకి చెక్ మీ దగ్గర ఉంది, బ్యాంకులో డబ్బులు లేవు. ఆ చెక్ కొట్టుకుని వెళ్తారు మా చెల్లెమ్మలు బ్యాంక్ దగ్గరికి, మళ్ళీ రా మళ్ళీ రా అని తిప్పుతూ ఉన్నారు. అందుకే మంచి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ కలిసాం, కేంద్రం ద్వారా పథకాలు తెస్తాం. మాడుగుల నియోజకవర్గాన్ని పెద్ద లేదు. ఇలాంటి దుర్మార్గుడు ఒక చట్టం తెచ్చాడమ్మా. ఇప్పుడే కాల్చి వచ్చాం. అమ్మ మీ భూమి ఎవరు ఇచ్చారమ్మా నీకు? మీ భూమి ఎవరు ఇచ్చారు నీకు? నీకు ఎవరు ఇచ్చారమ్మా? మీ మావేనా? మీ తాతయ్యనా? మీ ఆయనకి మీ మామయ్య వచ్చింది కదా, మా నాన్నగారు మాకు ఇచ్చారు కదా, ఇప్పుడు మీ హక్కు మీదే కదా, రేపు కూతురు బిడ్డకు అమ్ముకోవచ్చు కదా, అవసరాలకు అమ్ముకోవచ్చు కదా, ఇక మీ హక్కు లేదమ్మా. ఇప్పుడు మీ భూమికి యజమాని ఎవరో తెలుసమ్మా? జగన్మోహన్ రెడ్డి. మీ పాస్బుక్ వచ్చిందమ్మా, ఫోటో ఎవరిదుందమ్మా? ఆ దిక్కుమాల ఫోటో ఉందా? ఆ ఫోటో చూసారా? నవ్వుకొని ఆ దిక్కుమాలోడు ఆడి ఫోటో ఫ్రంట్ ఏడు అవినీతిపరుడు, సొంత బాబాయ్ చంపిన దుర్మార్గుడు. ఆడు చూసిన ముఖం అని అనుకుని ఆడి మూడు ముత్యాలేడు. మీకు వ్యతిరేకంగా కింద వాళ్ళు రెచ్చగొట్టచ్చు. బండారు వచ్చాడట, ప్రైవేట్ నీరు డ్యూటీ పెడతారట, లిఫ్ట్ ద్వారా నీరు మళ్ళీస్తాడని. అమ్మా నేను గొండిపాలలో చెప్పాను, నిన్న భాస్కర్ గారి జాయినింగ్లో చెప్పాను, నేను రేపు రమేష్ గారు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత రైవాడ నీరు జాతికి అంకితం చేస్తున్నా, విశాఖపట్నానికి రైతులకు అంకితం చేస్తున్నా. ఒక్క చుక్క విశాఖపట్నానికి వెళ్ళవను, పోలవరం నీరు విశాఖపట్నంకి వస్తుంది. అందుచేత మీ నీరు రైవాడకి, దేవరాపల్లి మండలానికి, కొంత ఆ నల్లబిల్లి ప్రాంతానికి ఏదైతే ఎడిషనల్ ఆయకట్టు ఉందో అంతా డెవలప్ చేస్తాను తప్ప ఎవరికి అన్యాయం జరగదు. రైవాడలో లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టే బాధ్యత నాబార్డు ద్వారా. అదే ఇప్పుడు భూమి ముత్యాలకి తెలియకపోవచ్చు, నాబార్డులో ఈ స్కీమ్స్ ఉన్నాయి. నాకు రిజర్వాయర్లు లేవు. మేఘాద్రి గడ్డ మీద మీ గొర్రెలు మా పక్క వస్తూ ఉంటాయి. ప్రమాదం ఒకసారి 100 మేకలు ఒక లారీ తొక్కుకుపోయింది. ఆ రైతు ఏమైపోతాడు? అందుకే రేపు మీ మేకకి గొర్రెకి ఇన్సూరెన్స్ ప్రభుత్వమే కట్టాలని డిసైడ్ చేశాం. మీకు మేసుకోవడానికి ఈ జగన్మోహన్ రెడ్డి గారు కొండలన్నీ ఆక్రమించాడు. మీ భూమి ముత్యాలు ఒక సెంటు ఖాళీ ఉంచలేదు. అందుకు రేపు మన యాదవ సంఘానికి కొంత స్థలాన్ని గొర్రెలు మేకలు పెంచుకోవడానికి కొంత కొండ స్థలాన్ని మీకు కేటాయించాలని నిర్ణయించాం. ఇంకా అనేక పథకాలు ఉన్నాయమ్మా. పథకాలు ఒకటే కాదు, ఇంకా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయాలన్న ఉద్దేశంతో మీ ముందుకు వచ్చాం. మరి జగన్మోహన్ వచ్చాడు కదమ్మా, ఏం చేశాడమ్మా? ధరలు ఏ రకంగా ఉన్నాయి? కరెంటు బిల్లు ఎలా ఉందమ్మా? ఎంత పెరిగింది? పామాయిలు, కందిపప్పు, పెసరపప్పు, ఆర్టీసీ బస్ ఛార్జీలు, డీజిలు పెరగందంటే ఉందమ్మా. గ్యాసు అన్నీ పెరిగాయి కదా. ఆఖరి మా మగోడు ఇది లేకపోతే మాకు ముద్ద దిగదు. ఆ దిక్కుమాలిది ఎన్ని బాధలున్నా ఓ బుడ్డి మింగేయాల. ఆ బుడ్డి ఇంత ముందు 60 రూపాయలు ఉండేదమ్మా. ఎంత అయిందమ్మా బుడ్డి? 200. ఒక మగవాడు ఒక బుడ్డి తాగితే రోజుకి 100 రూపాయలమ్మా, నెలకి 3000, సంవత్సరానికి 36,000. అంటే జగన్ మీకు ఇచ్చేదేమో అమ్మఒడి 1300, 13,000. మీకు వెళ్ళిపోయేది ఒక బుడ్డి తాగితే. ఒక అన్న చెల్లి అన్నది, అన్నయ్య బాగా చెప్పు అన్నాడు. ఏమమ్మా అన్నాను, ఒక బుడ్డి అన్నయ్య, మీ తమ్ముడు 2 బుడ్డి చేస్తానన్నది. అంటే 62, 72,000. ఈ సారా తయారు చేసి, ఈ మందు తయారు చేసేది ఎవడమ్మా? జగన్ బంధు, జగన్మోహన్ రెడ్డి బంధు. అమ్మేది ఎవడమ్మా? జగన్మోహన్ బంధు. అంటే మీ ఇంట్లో 1,00,000 రూపాయలు జగన్మోహన్కి మీరు ట్యాక్స్ కడుతున్నారు, మీకు వచ్చేది 13,000. అందుకే భవిష్యత్తు గ్యారంటీ బాబు షూరిటీ అని మీ కార్డు ఇచ్చాం. ఆ కార్డు ద్వారా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే సంవత్సరానికి 1,12,000 రూపాయలు ఈ పథకాల ద్వారా మీ ఇంటికి రాబోతుంది. మీ ఇంట్లో ఎవరైనా పెద్దలు చనిపోతే 5,000 రూపాయలు మీ దహన సంస్కరణకు ఇచ్చాం. పెద్ద కర్మ 30,000 రూపాయలు ఇచ్చాం. 50 సంవత్సరాలు దాటి యజమాని చనిపోతే 2 లక్షలు ఇచ్చాం. ప్రమాదంలో చనిపోతే 5 లక్షలు ఇచ్చాం. ఉన్నాయమ్మా ఈ పథకాలు ఇప్పుడు?
ఉన్నాయమ్మా? పెళ్లి కానుకుందా? నిరుద్యోగ ఉందా? సంక్రాంతి కానుకుందా? చంద్రన్న బీమా ఉందా? అన్ని పోయాయి. ఆఖరికి చంద్రబాబు నాయుడు గారు 200 రూపాయల పెన్షన్ని 1000 రూపాయలు చేసింది ఎవరమ్మా? 1000ని 2000 చేసింది. మరి దిక్కుమాలుడేమో 3000 రూపాయలు చేస్తామని ఈ జగన్ గారు ఇస్తూ ఉన్నాడు. అంతే కదమ్మా. అందుకే రేపు మళ్ళా చంద్రబాబు అధికారంలోకి వస్తే ముందుగా మా అక్క చెల్లెలకు ఎవరైతే ఖర్చులకు ఇబ్బంది పడుతున్నారో, ఇంట్లో సాగలేదో, నెలకి 1500 రూపాయలు లెక్కన ప్రతి గృహిణికి మీ అకౌంట్లో వేస్తాం. సంవత్సరానికి 18,000 అత్తకి, కోళ్ళకి, తల్లికి, ఇద్దరు కూతుళ్ళకి ఎంతమంది ఉంటే అంతమందికి సంవత్సరానికి 18,000 రూపాయలు, నెలకి 15 రూపాయలు లెక్కన మీ బ్యాంక్ పడతారు. అందరికీ ఇస్తూ ఉన్నాడు, ఒకరికే ఇచ్చాడు. తర్వాత 13 చేశారు ఇప్పుడు. అందుకే మీ అన్న చంద్రబాబు నాయుడు గారు మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే అందరూ కూడా సంవత్సరానికి 15,000 రూపాయలు ఎక్కడ, ఇద్దరుంటే 30,000. మూడు, ఎవరైతే గ్యాస్ వాడుతున్నారో, కొనుక్కోలేకపోతున్నారో సిలిండర్లు ఉచితంగా ఇవ్వాలని. మా అక్క చెల్లెలందరూ కూడా ప్రయాణాలు చేస్తారు. తిరుపతి మొక్కుంటే రైతున్నారు, ఈవేళ పెట్టుబడి పెట్టలేకపోతున్నారు, పెట్టుబడి లేక ఇబ్బంది పడుతున్నారు. అందుకే ప్రతి సంవత్సరం అన్నదాత సుఖీభవ మోడీ గారితో కలిసి ప్రతి సంవత్సరం మీ అకౌంట్లో 20,000 రూపాయలు వెయ్యాలని డిసైడ్ చేశాం. మరి ఇన్ని పథకాల ద్వారా మీ ముందుకు వచ్చాం. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇంకా మన యాదవాసికుడు ఎక్కువ కాపులు బీసీ చేస్తున్నాం. బీసీలకి ఏదైతే 4,000, 2,000 రూపాయలు, 3,000 పెన్షన్ని 55 సంవత్సరాలు దాటిన అందరూ కూడా నెలకి 4,000 రూపాయలు పెన్షన్. నరవ మా కోట నరవ మా సత్యవానిపాలెం ప్రజలు కూరగాయలు పండిస్తున్నారు. మీరు కూడా రైవాల ప్రజలు రెండు పంటలు పండించే బాధ్యత నేను తీసుకుంటాను. మీకు విశ్వాసంగా మీరు గెలిపించినందుకు మీ రుణం తీసుకుంటానని మీకు అందరికీ పేరు పేరున తెలియపరుస్తూ మరొక్కసారి ఒక్క ఛాన్స్ ఎమ్మెల్యేగా మీ మాడుగులకు ఇప్పించవలసిందిగా, రమేష్ గారికి నాకు ఇవ్వాల్సిందిగా కోరుతూ, అమ్మ వర్షం చాలా మంచిదమ్మా, మీరు చాలా మంచివారు, మేము భయపడ్డాం మీటింగ్ అవుదామని, మన కోసం వరుణ్ దేవుడు కరుణించాడు. అంచేతమ్మ రేపు అమ్మ రేపు ఇలాగో రెండు బాక్సులోకి వెళ్తారమ్మా. మొట్టమొదటి బాక్స్లోకి వెళ్ళగానే కేంద్ర మోడీ గారి ఎలక్షన్, అందులో ఇలాంటి ఉంటుందమ్మా యంత్రం. దాని మూడోదమ్మా సీఎం రమేష్ గారిది మూడేముంటుందమ్మా? ఆ పువ్వు నొక్కండమ్మా. ఆ పువ్వు నొక్కితే సీఎం రమేష్ గారు ఎంపీ అవుతారు, మాడుగుల అభివృద్ధి అవుతుంది, మహానుభావుడు మోడీ గారు ప్రధానమంత్రి అవుతారమ్మా. నాలుగోది ఏం ఎవరమ్మ ఇది? అన్నగారి సైకిల్, చంద్రబాబు సైకిల్. పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు సపోర్ట్ చేస్తున్నా. నా గుర్తు నాలుగమ్మా, నాలుగో గుర్తు అమ్మా. మా ఇంట్లో నేను నాలుగో వాడినమ్మా, అన్నదమ్ముల్లో నేను నాలుగో వాడిని. నా ద్వారా మా తమ్ముడు ఐదు అన్నదమ్ముడే. మరి నేను ఇంట్లో నాలుగో వాడిని, మీ క్యాండిడేట్గా నాలుగో వాడిని. అందుచేత ఈ సైకిల్కి ఒక గుర్తే. 2024 ఎలక్షన్ అన్ని నాలుగులే అమ్మా. ఈ నాలుగు నొక్కితే ఎక్కడికి వెళ్తానమ్మా? అమరావతికి వెళ్తాను. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేస్తాను. మా అక్క చెల్లెలు రైతులకు ఇచ్చిన ప్రోగ్రామ్స్, మా యువతకు ఇచ్చిన ఉద్యోగాలు ఇవన్నీ కల్పిస్తాను. సైకిల్ మీద నొక్కి మాడుగుల్లో నాకు ఒక ఛాన్స్ ఇవ్వాల్సిందిగా మా నియోజకవర్గంలో నేను కోరుకున్నాను. అందరికీ నమస్కారం.